మీరు చేకూరుస్తున్న పథకాలన్నీ కూడా చాలా బాగున్నాయి వృద్ధులకి ఇంటికి వచ్చి ఉదయాన్నే పెన్షన్ పిలిచి ఇవ్వటం కానీ చాలా బాగుంది అదివరకు రోజుల్లో ఈ సచివాలయ వ్యవస్థ లేనప్పుడు మాకు ఏదైనా ఇబ్బందులు ఉంటే గనక ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆయుధం రాయటానికి గంటలు గంటలు క్యూలో నుంచున్న తర్వాత కూడా మాకు సరైన సమాధానమే వచ్చేది కాదు కానీ ఈరోజు వాలంటరీ మా ఇంటికి వచ్చి మీకు సమస్యలు ఉన్నాయి మీకు ఏది వచ్చింది ఏది రావట్లేదని మమ్మల్ని వచ్చి అడిగి రాసుకొని వెళ్తున్నారు మీకు ఇది వచ్చిందమ్మా ఇది మీకు వచ్చిందా లేదా అని కూడా అంతా ఎంక్వైరీ జరుగుతుంది ఈ వ్యవస్థ అనేది మాకు చాలా బాగుంది సచివాలయ వ్యవస్థ విజయలక్ష్మి మంగళగిరి అండి ఈ సచివాలయ వ్యవస్థ అనేది మాకు చాలా బాగుంది మా దగ్గరకు వచ్చి మా సమస్యల్ని తెలుసుకొని తీర్చటం అనేది చాలా ఇదిగా ఉంది అలానే చాలా మంది చదువుకోవడానికి అమ్మఒడి కానీ అలానే విద్యా దీవెన ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడుతున్నాయి దీనివల్ల కూలీనాలు చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకోగలుగుతున్నారు నేటి సమాజంలో ఇవన్నీ లేకపోతే చదివించాలనే ఆశ ఉన్నా కూడా చదివించలేక వాళ్ళలాగే కూలీనాలు చేసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఇంకొకటి ప్రతి మనిషికి కూడా ముఖ్యమైనది ఆరోగ్యం ఈ ఆరోగ్యం అనేది ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షలు ఇవ్వటం వల్ల చాలా మంది కూడా చూపించుకోగలుగుతున్నారు ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు కలుగుతుంది ఇవన్నీ పథకాలు ఇంకొకటి మన జగనన్న చెప్పింది చెప్పినట్టుగా చేసిన ఏకైక సీఎం అన్ని పథకాలు ఆయన చెప్పిన నవరత్నాల్ని కూడా ఖచ్చితంగా అమలు పరిచిన సీఎం కాబట్టి మళ్ళీ జగనన్నే రావాలి అలానే డోక్రాలో రుణమాఫీ కూడా చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు కానీ ఏ రోజు కూడా చేసింది లేదు కానీ జగనంద వచ్చిన తర్వాత రుణమాఫీ మాకు డోక్రా రుణమాఫీ కూడా జరుగుతుంది రుణమాఫీ డబ్బులు కూడా మా అకౌంట్లో పడుతున్నాయి మా పిల్లలకి అమ్మఒడి వస్తుంది ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో మాకు పథకం రాలేదు ఏ పథకం రాలేదు అన్న వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు రాలేదు అని చెప్పారు అంటే వాళ్ళు కావాలని చెప్పడమే అవుతుంది అది అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పథకాలు అనేవి వచ్చినాయి ఇంకోటి జగనన్న కుల మతాలను చూసి లేకపోతే ఆ పార్టీ వాళ్ళ ఈ పార్టీ వాళ్ళ అని చూసి వేయటం అనేది చేయటం లేదు అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వేశారు ఇది చాలా గొప్ప విషయం కాబట్టి మళ్ళీ జగన్ అన్న రావాలి మన అందరం కూడా లావణ్య గారికి ఓటేసి లావణ్య గారిని గెలిపించాలి మన మంగళగిరిలో